మాచర్ల అంబేద్కర్ సెంటర్లో కాన్షీరాం ఎనభై ఒకటవ జన్మదిన వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బహుజన సమాజ్వాదీ పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు జెట్టిపాలెం వెంకటేష్ కాన్షీరాం చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమానికి పలువురు నాయకులు హాజరై కాన్షీరాంకు నివాళులర్పించారు. కాన్షీరాంకు నివాళులర్పించిన అనంతరం వెంకటేష్ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను ఆదర్శంగా తీసుకుని పల్నాడు ప్రాంతంలో మొదటిసారి కాన్షీరాం అడుగుపెట్టిన సమయంలో ముస్లిం మైనార్టీలు ఆయనకు బ్రహ్మరథం పట్టారని గుర్తు చేశారు. బహుజనులంతా ముందుకు వచ్చి బహుజన రథాన్ని ముందుకు తీసుకువెళ్లాలని వెంకటేష్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పలువురు బహుజన నాయకులు పాల్గొన్నారు.
మనవాదుల రాజకీయాలని అణిసివేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని మానసి కాన్షీరామ్ గారు బహుజన సమాజ్ పార్టీని స్థాపించి ఇప్పటికీ ముప్పై ఒక్క సంవత్సరం కావస్తుంది పార్టీని స్థాపించి. మన పల్నాడు ప్రాంతంలో కేసీపీ ఫ్యాక్టరీలో ఆ మహానుభావుడు మన పల్నాడు ప్రాంతంలో మొట్టమొదటిసారిగా దిగటం ఆ రోజుల్లో ఎంతో ఆనందకారణం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు అందరూ ఏకమై ఆయనకు బ్రహ్మరథం పట్టిన మాచర్ల ప్రాంతంలో మన పల్నాడులో ఈ రోజున ఎనభై ఒక్క ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మాచర్ల నియోజకవర్గ అధ్యక్షులుగా, ఇన్ఛార్జిగా జట్టిపాల వెంకటేష్గా నేను ఆ మహానుభావుడు జాతీయ పార్టీ స్థాపించిన మొట్టమొదటిసారిగా సార్వత్రిక ఎన్నికల్లో నేను పోటీ చేయడం జరిగింది. ఈ రోజున బహుజనులందరూ తెలుసుకొని ముందుకు వచ్చి ఈ బహుజన రథాలని ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు తెలుసుకొని అందరూ ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని ఈ మాచర్ల నియోజకవర్గ ఇన్ఛార్జిగా అందరికీ బహుజన సమాజ్ పార్టీ తరఫున మాన్య శ్రీ కాన్షీరామ్ గారి జన్మదిన వేడుకలకు మీ అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.